అధ్యక్షత వహించిన మల్లికార్జున అన్న గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి రేణుకమ్మ గారికి, రేవతికి, శ్యామలాకి, కవితకి, ఇక్కడ వచ్చిన కాలనీ వాసులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి సిపిఎం మండల కమిటీగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఇసుక ఫ్రీగా అమలు చేయాలని చెప్పి ఇంతకుముందు గతంలో తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ల సందర్భంలో ఉచితంగా ఇసుక పంపిణీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగానే మేము కూడా ఇప్పటికీ 100 రోజులు అవుతున్నప్పటికీ ఇసుక ఫ్రీగా ఇవ్వడం లేదు. వేలు వేలు కట్టి ఈ ప్రజలు ఇల్లు కట్టించుకోవడానికి శక్తి లేక ఇళ్ల నిర్మాణం ఆగిపోతుంది. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు కూడా ఇసుక లేక, పనులు లేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైతే చంద్రబాబు గారు ఈ వదిలినారో, ఇసుక ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారో హామీని నెరవేర్చాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిత్యావసర సరుకులు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎల్లిపాయలు అయితేనేమి, బ్యాళ్ళు అయితేనేమి, చింతపండు అయితేనేమి కొనలేని పరిస్థితుల్లో విపరీతంగా పెరిగిపోయాయి. మరి నిత్యావసర సరుకులు కూడా ధరలు తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు గారు సూపర్ 6 అని చెప్పి ఆయన మనకు హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ 6 అమల్లో భాగంగా ఒక పెన్షన్ మాత్రమే అమలైంది, కానీ మిగతా మహిళలకి వందనము అని చెప్పి అన్నాడు, అది రాలేదు. గ్యాస్ ఫ్రీ అన్నాడు, మహిళలకి ఆర్టీసీ ఫ్రీ అన్నాడు. మరి ఎక్కడ కానీ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఓట్లు వేశారు, సూపర్ 6లో మాకు అన్నీ అమలు అవుతాయని చెప్పి ప్రజలు ఓట్లు వేశారు. కానీ మరి ఏ ఒక్కటి ఒక పెన్షన్ తప్ప ఇక ఇప్పటి వరకు ఏమీ నెరవేరింది లేదు. కాబట్టి తక్షణమే ఇసుక మొత్తం ఫ్రీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సరుకులు తగ్గించాలి, సూపర్ 6 అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
సిపిఎం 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 జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్, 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 సిపిఎం జిందాబాద్.